నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ సంకటహర చతుర్థి. కుంభరాశి వారు జాక్పాట్ కొట్టబోతున్నారు. అరుదైన పరిణామాలు తప్పవు, నమ్మలేని అదృష్టం పట్టబోతుంది. అసలు కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోయి అసలు కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, సంకటహర చతుర్థి దగ్గర నుంచి కూడా వీరి జీవితం అనేది ఎలా మారబోతుంది, వీరి జీవితంలో వీరు ఎదుర్కోబోయే ఆ నమ్మలేని పరిణామాలు ఏమిటి అన్న విషయాన్ని మనమైతే ఈ వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, స్కిప్ చేయకుండా వీడియోని చివరిదాకా చూసేయండి. ధనిష్ట నక్షత్రపు మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభాద్ర నక్షత్రపు ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఓ జల కుటుంబమును ధరించటం వల్ల మానవుడు ఈ రాశికి చిహ్నముగా శాస్త్రములో చెప్పబడినది. కుంభరాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత ఉంటుంది. మంచి చెడు ఆలోచించి తరువాతనే కార్యసాధన చేస్తారు. వీళ్ళకి విద్యపై ఎక్కువ ఆసక్తి కలిగి ఉంటుంది. వీరు ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎలాంటి ఆశ లేకుండా పనులు పూర్తి చేస్తారు. తమ ఆలోచనలను ఎవరికీ తెలియనివ్వరు. మొదట నాలుగు నెలల పాటు కుంభరాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయి. గురుడు అనుగ్రహంతో మీ ఆదాయం పెరుగుతుంది. మీరు అనేక రంగాల్లో మంచి లాభాలను పొందుతారు. సోదరుల మధ్య ప్రేమ సంబంధాలు పెరుగు పెరుగుతాయి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో విద్యార్థులు మెరుగైన ఫలితాలను వస్తాయి. ఈ కారణంగా కొన్ని సందర్భాల్లో రాజయోగం ఏర్పడుతుంది. ఈ కాలంలో మీ పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. మీరు కష్టపడి పనిచేయడం వల్ల మంచి ఫలితాలను సాధిస్తారు. వ్యాపారాలు మంచి లాభాలను వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే మధ్యలో సాడేసతి కూడా ఉంటుంది. ఈ సమయంలో మీరు కెరియర్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత గురువుతో కలిసి సంచారం చేస్తున్నారు. ఈ రాశి నుంచి మూడో స్థానంలో సూర్యుడు గురువు కలయిక జరిగినప్పుడు బలమైన రాజయోగం ఏర్పడనుంది. ఈ సమయంలో మీరు శుభ ఫలితాలను పొందుతారు. కుటుంబం జీవితంలో ఆనందంగా గడుపుతారు. ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారు కూడా గొప్ప విజయాలను సాధిస్తారు.
గురువు ఈ రాశి నుంచి నాలుగో స్థానం నుంచి సంచారం చేసే సమయంలో మంచి విజయాలను సాధిస్తారు. మీరు బంధువుల నుంచి ఆర్థిక ప్రయోజనాలు కలుగనున్నాయి. సొంతంగా కొత్త కంపెనీలు ప్రారంభించాలనుకుంటే మీ కోరికలన్నీ నెరవేరుతాయి. సంవత్సరం చివరిలో గురువు అనుగ్రహంతో మీరు విదేశాల నుంచి మంచి లాభాలను పొందగలుగుతారు. ఈ దుష్ట గ్రహాల కలయిక కారణంగా మీకు జీవితంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఆరోగ్యపరంగా సమస్యలు ప్రతికూలంగా ఉంటాయి. ఈ సమయంలో మీకు వాహన ప్రమాదం కూడా కలిగే అవకాశం ఉంది. ఈ కాలంలో మీకు ఉత్సాహం ఎక్కువగానే ఉంటుంది. మరోవైపు కోపం వచ్చి సందర్భాల్లో ఎవరిని దోషించకండి. కొత్త ఏడాదిలో డబ్బు సంబంధిత సమస్యలను ఎదుర్కోవచ్చు. రాహువు కారణంగా మీ శత్రువులు మీ ప్రతిష్టను దెబ్బతీసేందుకు ప్రయత్ని ప్రయత్నిస్తారు. అయితే కుటుంబ పనికి సంబంధించిన విదేశీ పర్యటన కూడా చేసే అవకాశం అయితే ఉంది. ఈ సమయంలో మీ పెండింగ్ పనులు పూర్తి అయ్యే అవకాశం ఉంది. మీ జీవితంలో సంతోషంగా ఉంటారు. అయితే మీ ఖర్చులు పెరుగుతాయి. ఉద్యోగులకు కార్యాలయంలో ప్రశంసలు లభిస్తాయి. ప్రమోషన్ కూడా రావచ్చు. ఈ సమయంలో మీకు కొత్త ఇబ్బందికరంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎక్కువ సమస్యలు రావచ్చు. కోర్టు వ్యాపారాలలో చిక్కుకోకుండా ఉంటే మీకు మేలు జరుగుతుంది. ఈ సమయంలో మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి. వైద్యులు సలహాలు ఎప్పటికప్పుడు తీసుకోవాలి. మీరు మీ ప్రేమికుల్ని కలవడమే కా కాకుండా వారు మీ జీవితంపై లోతైన ప్రభావం చూపుతారు. ప్రేమలో ఉన్నవారికి వివాహానికి ఆయుధం లభించవచ్చు. మీ భాగస్వామి మీకు చాలా సహాయకరంగా ఉంటుంది. మీ భాగస్వామితో కలిసి సంతోషంగా గడుపుతారు. ఈ రాశివారు ధనాదాయం సంగతి ఎలా ఉన్నా వచ్చిన ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. వ్యాపార ప్రయత్నాలు లభిస్తాయి. గ్రహాల అనుకూలంగా ఉండటం వల్ల కాస్తంత రుణ బాధలు తగ్గుముఖం పడతాయి. అయితే మొత్తాలను చెల్లిస్తారు. ముఖ్యంగా వ్యాపార విషయంలో చురుకుగా వ్యవహరించటం వల్ల మీకు కలిగే ఆర్థిక ఇబ్బందులు కొంతమేరకు తొలగిపోగలవు. కుంభరాశికి చెందిన వారు వృత్తి వ్యాపారాల యందు విజయవంతులుగా ఉంటారు. వీరి జీవిత గమనం కూడా సుఖ సంతోషాలతో గడిచిపోతుంది. గ్రహస్థితి వీరికి అనుకూలంగా ఉండటం వల్ల అనుకున్న కార్యాలు వెంటనే నెరవేర్చుకోగలుగుతారు. ఈ రాశికి చెందిన వారు వైజ్ఞానిక తదితర రంగాల్లో స్థిరపడతారు. అంతేకాదు వైద్య వృత్తిలోనూ రాణిస్తారు. మొత్తం మీద వైజ్ఞానిక రంగంలో తమకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని సాధించుకుని అందరి దృష్టిని ఆకర్షించుకోగలుగుతారు. సాంకేతిక రంగంలో ప్రవేశించిన విజయం సాధిస్తారు.
కుంభరాశికి చెందినవారు అత్యంత ప్రేమ పిపాసకులుగా ఉంటారు. వీరి పట్ల ఇతరులు అత్యంత ప్రేమను కలిగి ఉండటమే కాక వీరి ప్రవర్తన కూడా అలానే ఉంటుంది. అయితే వీరి ప్రేమ ఎందు వారు తక్కువే అని చెప్పవచ్చు. కుంభరాశి వారు ప్రేమ ఊహల్లో తేలియాడుతూ ఉంటారు. అయితే వాటిని నిజం చేసుకోవటానికి చేసిన ప్రయత్నాలు విజయం సాధిస్తారు. జాతకరీత్యా వీరు అత్యంత ఆకర్షణీయంగా ఉంటారు. అయితే అలాగని అది హద్దులు దాటి మితిమీరటాన్ని దారితీయదు. చూశారు కదండి కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందో. ఇప్పుడు కుంభరాశి వారు చేయవలసిన కొన్ని జాతకపరమైన పరిహారాలను కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూసి తెలుసుకుందాం. కుంభరాశి ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్షను, శతభిషం నక్షత్రంలో జన్మించిన వారు అష్టముఖి రుద్రాక్షను, పూర్వభాద్ర నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్షను ధరించాలి. కుంభరాశి ధనిష్ట నక్షత్రం వారు జమ్మి చెట్టును, శతభిషం నక్షత్రం వారు అరటి చెట్టును, పూర్వభాద్ర నక్షత్రం వారు మామిడి చెట్టును మొక్కలను దేవాలయాల్లో నాటాలి. కుంభరాశికి చెందిన వారికి నీలం, నలుపు ఇంకా లేత రంగులు అదృష్ట రంగులు. ఈ రంగులతో ధరించిన వస్త్రాలు ధరిస్తే శుభం కలుగుతుంది. నీలం రంగు వస్త్రం ధరించి వెళ్ళినట్లయితే అనుకున్న పనుల్లో విజయం సాధి సాధిస్తారు. శని అధిపతిగా ఉన్న కుంభరాశి వారికి అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, ఏడు మరియు తొమ్మిది. చూసారు కదండి కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. Thank you for watching.